సండే వస్తే చాలు మా ఇంటికి ఇద్దరు స్టూడెంట్స్ వస్తారు. వాళ్ళు ఏ క్లాస్ చదువుతున్నారు, ఏం చదువుకుంటున్నారు ఎప్పుడు చెప్పరనమాట. బట్ ఇంటికి వస్తే చాలు అల్లరి అల్లరి చేసేస్తారు. ఇద్దరికి ఇద్దరే. మార్నింగ్ లేవంగానే డోర్ ఓపెన్ చేస్తానో లేదో వీళ్ళు స్టార్ట్ చేస్తారనమాట. ఎంత చదివేస్తారో ఏం చదివేస్తారో తెలియదు కానీ నన్ను మాత్రం పిచ్చి పిచ్చి చేస్తారు. వచ్చి ఇల్లంతా మొత్తం పాడు చేసేస్తారు. అండ్ మార్నింగ్ లేవగానే నేను నార్మల్గా ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసేసి ఇక్కడ నా హస్బెండ్ కోసం పాప కోసం టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఫస్ట్ చాయ్ కావాలంటే చాయ్ అయితే పెట్టేసి ఇచ్చేసిన. అండ్ తర్వాత టిఫిన్ కూడా పెట్టేసి ఇచ్చాను. అండ్ చూడండి మా ఇంటికి వచ్చిన ఇద్దరు స్టూడెంట్స్. సో ఈమె వచ్చేసి సెకండ్ స్టూడెంట్ అనమాట. ఈమె అల్లరి మామూలుగా ఉండదు. ఇంకా ఈయన వచ్చేసరికి ఫస్ట్ స్టూడెంట్ మినిమల్గా అల్లరి చేస్తాడు. బట్ సెకండ్ స్టూడెంట్కి అల్లరిని నేర్పిస్తూ ఉంటాడు అనమాట. సో ఈ సెకండ్ స్టూడెంట్ ఫస్ట్ స్టూడెంట్ దగ్గర ఎట్లా చదువుకోవాలి ఏంటనేది నేర్చుకున్న తర్వాత ఇట్లా బుక్ పైన రాస్తూనే ఉంటుంది డే.